Kakarla Suresh MLA అయితే మంచి సేవాగుణం గల వ్యక్తి. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అతనే గెలుస్తాడు అనే ఇప్పటికే డిక్లేర్ అయిపోయింది. అతను గెలుపు ఖాయమైంది. ఖచ్చితంగా అతనే గెలుస్తాడు, గెలవబోతున్నాడు. మేకపాటోళ్ళు ఏమన్నా సేవ ఎవరికన్నా చేశారా? అలాంటిది ఏం లేదు. ఈ మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ డెవలప్మెంట్ అనేది కుంటుపడిపోయింది. కాబట్టి ఖచ్చితంగా రేపు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా Kakarla Suresh గారు ఇక్కడ అభ్యర్థిగా నెగ్గబోతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఖచ్చితంగా కాకర్ల సురేషే ఇక్కడ గెలుస్తాడు.
గెలిస్తే అభివృద్ధి ఉంటుందంటారు?
ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటి సేవాగుణం గల వ్యక్తి అతను రాజకీయాల్లోకి ఏమి సొంత ప్రయోజనాలు ఆశించి రాలేదు. సేవ చేసే ఉద్దేశంతోనే అమెరికా నుండి ఇక్కడికి వచ్చి మన ఉదయగిరి మీద పోటీ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా Kakarla Suresh గారు గెలవబోతున్నారు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.